స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీనే పాల్గొన్న చిలకలూరిపేట సభలో ఏర్పాట్ల విషయంలో వైఫల్యం స్పష్టంగా కనిపించింది. చంద్రబాబు నాయుడు ఎవరిని నమ్మి ఈ ఏర్పాట్ల బాధ్యతలు అప్పగించారో కానీ వాళ్ళు మాత్రం సరిగా నిర్వహించలేకపోయారు. ఆ ఏర్పాట్లలో లోపాలపైన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, ycp మీడియా మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా నడుస్తూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ వేదిక మీదకు వచ్చినప్పటి నుంచే ఈ లోపాలన్నవి బయటపడడం మొదలైంది. ప్రధాని నరేంద్ర మోడీ వేదిక మీదకు రాగానే వ్యాఖ్యాత చెప్పారు, చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోడీకి జ్ఞాపిక అందజేసి సత్కరిస్తారు అని. దాంతో ప్రధాని నరేంద్ర మోడీ తనకు శాలువా కప్పి సత్కరిస్తారని లేచి నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు దిక్కలు చూడడం మొదలుపెట్టారు, ఎక్కడ శాలువా ఉంది, ఎక్కడ పుష్పగుచ్చం ఉంది అని. కానీ ఎక్కడా లేవు, అందుబాటులోకి కూడా రాలేదు. దాంతో ఆ తర్వాత కొద్దిసేపటికి ap bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి తేరుకొని తాను ప్రధాని నరేంద్ర మోడీకి సభ తర్వాత అప్పగించేందుకు తెచ్చిన జ్ఞాపికను, వినాయకుడి బొమ్మను నరేంద్ర మోడీకి అప్పగించి మమ అనిపించారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరూ అయితే ప్రధాని నరేంద్ర మోడీని సత్కరించలేకపోయారు వ్యాఖ్యాత ప్రకటించినప్పటికీ కూడా. దీనికి కారణం పోలీసులే అని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా ఆరోపణలు చేయడం అనేది విచిత్రంగా ఉంది. ప్రధాని నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడు సత్కరించేందుకు అవసరమైన జ్ఞాపికను, పూల పుష్పగుచ్ఛాన్ని tdp నేత అనగాని సత్యప్రసాద్ తీసుకొని వస్తూ ఉన్నారు. కానీ ఆయన్ను వేదిక వద్దకు పోలీసులు అనుమతించలేదు. నేరుగా ప్రధాని భద్రతా సిబ్బంది అతన్ని లోపలికి రానియండి అన్నా కూడా ఏపీ పోలీసులు పోనీలేదు. దాంతో వేదిక మీదకు ఈ జ్ఞాపికను తీసుకోలేకపోయారు, చంద్రబాబు నాయుడు సత్కరించలేకపోయారని చెప్పారు. సరే, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వీటిని tdp నేత అనగాని సత్యప్రసాద్ తెస్తూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ కూడా సత్కరిస్తారని వ్యాఖ్యాత ప్రకటించారు ముందే ఉన్న స్క్రిప్ట్ ప్రకారం. కానీ పవన్ కళ్యాణ్ దగ్గర కూడా శాలువా లేదు, పుష్పగుచ్చం లేదు, జ్ఞాపిక లేదు. ఇక్కడ పోలీసులు అడ్డుకున్నారు ఆ క్షణాన పైకి వెళ్లకుండా అని tdp మీడియా చెప్తోంది. కానీ ఒక ప్రధాని సభలో సత్కరించాలి అనుకుంటే వాటన్నింటినీ ముందే అక్కడికి తీసుకెళ్లి సిద్ధంగా పెట్టుకుంటారే కానీ ప్రధాని మన నరేంద్ర మోడీ వేదిక మీదకి వచ్చిన తర్వాత మరెవరో tdp నేత అప్పటికప్పుడు చేతిలో సంకలో పెట్టుకొని ఇవన్నీ వస్తూ ఉంటే భద్రతా సిబ్బంది కూడా అప్పటికప్పుడు అలా అనుమతించారు కదా. ఇది లే ఇది ఆలోచించకుండా పోలీసుల కారణంగానే చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోడీని సత్కరించలేకపోయారు అని tdp మీడియా అయితే ఎదురుదాడి చేస్తోంది. ఇక మరో ప్రధాన వైఫల్యం, చాలా చికాకు పెట్టిన వైఫల్యం, ప్రధాని మోడీ ఈ సభకు వచ్చారన్న ఆనందం కూడా ఆ మూడు పార్టీల్లో లేకుండా చేసిన అంశం మైకుల మొరాయింపు. దీనిపైన కూడా ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించినప్పుడు నిమిషాల కొద్దీ నాలుగు సార్లు మైకులు ఆగిపోయాయి, సౌండ్ సిస్టమ్ పనిచేయలేదు. నరేంద్ర మోడీ కూడా చాలా చికాకుగా కనిపించారు ఆ సమయంలో. బహుశా ప్రధాని అయిన తర్వాత నరేంద్ర మోడీకి ఇలాంటి అనుభవం ఎక్కడా కూడా ఎదురై ఉండదు. ఏపీలో ఈరోజు నిన్న అయితే ఎదురైంది. అయితే ఇలా మైకులు మొరాయించడానికి కారణం ఎవరు అన్నదానికి తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న ఆర్గ్యుమెంట్ పోలీసులే. కార్యకర్తలంతా ముందుకు చొచ్చుకొని వచ్చారు, ఆ సౌండ్ సిస్టమ్ వైపు వెళ్ళి వచ్చేసారు, దాని మీద పడ్డారు, దాంతో అవి మొరాయించారు. వా వాళ్ళందరినీ వెనక్కి పంపించండి అని tdp నేతలు విజ్ఞప్తి చేసినా, స్వయంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఎస్పీ రవిశంకర్ రెడ్డికి చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. ఈ నిర్లక్ష్యం కారణంగానే కార్యకర్తలంతా వచ్చి సౌండ్ సిస్టమ్ మీద పడడంతో కేబుల్స్ తెగిపోయి ఇలా పలుమార్లు ప్రధాని మోడీ ప్రసంగానికి అంతరాయం కలిగింది. ప్రధాని మోడీ సభలోనే ఇంత నిర్లక్ష్యంగా పోలీసులు వ్యవహరించారని tdp మీడియా ఆరోపించింది. అయితే దీనికి ycp మీడియా చేస్తున్న కౌంటర్ ఏంటంటే, అసలు పదిహేను లక్షల మంది వస్తారని చెప్పారు, నలభై ఎనిమిది వేల కుర్చీలు వేశారు. కానీ ఆ కుర్చీల్లో కూడా ఎవరు నిండలేదు, కేవలం ఆరు వేల కుర్చీల్లో మాత్రమే ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు వచ్చారు. దాంతో సభలో చాలా క్లౌడీగా కనిపించాలన్న ఉద్దేశంతో ఆ వెనుకున్న వాళ్ళందరినీ ముందుకు రప్పించారు. అలా రావడంతో వాళ్ళంతా వచ్చి సౌండ్ సిస్టమ్ మీద పడ్డారు tdp కార్యకర్తలు. దానివల్లే ఈ అంతరాయం ఏర్పడిందే కానీ పోలీసుల వల్ల కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్న వాళ్ళందరినీ ముందుకు రావాల్సిందిగా కోరడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది అని ycp మీడియా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంది. ట్రాఫిక్ను నియంత్రించడంలో కూడా పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని కూడా కూటమి నేతలు, తెలుగుదేశం పార్టీ మీడియా ఆరోపిస్తోంది. చాలామంది ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ రోడ్డుపైనే ఉండిపోవాల్సి వచ్చింది. వీఐపీ గ్యాలరీలోనికి కూడా సామాన్య కార్యకర్తలు చొచ్చుకొచ్చినప్పటికీ కూడా పోలీసులు ఏమాత్రం నియంత్రించలేదు. హైవే వెంబడి వాహనాలు ఎక్కడికెక్కడ ఆగిపోయినా కూడా ట్రాఫిక్ను క్రమబద్ధీకరించలేదు అని tdp ఆరోపిస్తోంది. ప్రధానంగా వీళ్ళంతా పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్న సభలోనే ఎస్పీ ఇంత నిర్లక్ష్యంగా తన పోలీసుల్ని ఉపయోగించారు. ఈయనపైన కేంద్ర సంస్థలకు ఫిర్యాదు కూడా చేస్తామని tdp, janasena, బీజేపీ నేతలు చెబుతూ ఉన్నారు. ఆయనకు పైనుంచి ఆదేశాలు వచ్చాయి. ఆ ఆదేశాల మేరకే ఎస్పీ రవిశంకర్ రెడ్డి ప్రధాని మోడీ సభలో పలు ఆటంకాలు సృష్టించేలా నియంత్రించకుండా కార్యకర్తల్ని నిర్లక్ష్యంగా వహి ఉన్నారు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో మొత్తం మీద అయితే ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నారు అన్నప్పుడు సభకు ముందు చాలా ఉత్సాహం కనిపించింది tdp శ్రేణుల్లో కావచ్చు, janasena, బీజేపీ వాళ్ళు. ఇక మొత్తం యుద్ధం మొదలవుతుంది అనుకున్నారు. కానీ తీరా సభలో కానీ నరేంద్ర మోడీ ప్రసంగంలో కానీ ఆయన ప్రసంగిస్తున్నప్పుడు మైకులు ఇలా మొరాయించడం కానీ ఇవన్నీ చూసిన తర్వాత నిన్నంతా సభ నడుస్తున్నంతసేపు మూడు పార్టీల నేతలు ఆందోళన, టెన్షన్తోనే గడిపేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగాన్ని ఎప్పుడు ముగిస్తారా, ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. ఏమో మరోసారి మైకులు మొరాయిస్తాయేమో, పరువు పోతుందేమో, కాబట్టి ప్రసంగం ముగిస్తే బాగుంటుంది అన్నట్టుగానే tdp నేతలు, janasena నేతలు ఎదురు చూశారే కానీ నరేంద్ర మోడీ ప్రసంగిస్తున్నంతసేపు ఏమాత్రం ఉత్సాహం కూడా వాళ్ళలో కనిపించలేదు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి మీద అనుకున్నంత స్థాయిలో నరేంద్ర మోడీ విమర్శలు కూడా చేయకపోవడం tdp janasena నాయకుల్ని తీవ్ర నిరుత్సాహానికే గురి చేసింది.